ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుడు కృపను సమాధానమును అనుగ్రహించుటకు మీ మధ్యకు వచ్చి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచు మీ కుటుంబాలలో సమాధానము లేకుండా తప్పించి పోతున్నారా? ఈరోజు సమాధానమునకు కర్త అయిన దేవుడు మీ జీవితంలో సమాధానమును కుమ్మరించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక మరియు శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలువరపడనీయకుడి వెరవనీయకుడి అన్న వచనముల ప్రకారం ప్రియులారా, దేవుడు తన యొక్క సమాధానమునే మీకిచ్చుచున్నాడని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, ఆయన మిమ్మను చూసి, నా ప్రియ పిల్లలారా, మీరు భయపడకండి, కలువరపడకండి, మీలో నా సమాధానాన్ని ఉంచుతున్నానని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువులో ఉన్న సమాధానమును మీపై కుమ్మరిస్తాడు. అప్పుడు మీ జీవితంలోనూ మీ కుటుంబాలలోనూ మీ సరిహద్దులలోనూ ఎల్లప్పుడూ కృపయు మరియు సమాధానము నిలిచి ఉంటుంది. కాబట్టి కలువరపడకండి. ప్రియులారా, ఎప్పుడు ఈ కృప సమాధానము మీ జీవితంలోనికి వస్తుందనగా ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారికి కృపయు సమాధానమును విస్తరిల్లును అని వాక్యము సెలవిచ్చున్నది. ఆ విధముగానే పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఆత్మ వలని పరిశుద్ధాత్మ పొందినవారై విధేయులగుటకును యేసు క్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అనగా పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితునియా అను దేశములయందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయినది మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక అని వాక్యము తెలియజేసినట్లుగానే దేవుని యొక్క ఆత్మ వలన మీరు పరిశుద్ధతను పొందినట్లయితే శాంతి లేని మీ జీవితాలలో కృపయు సమాధానమును ఈరోజు దేవుడు విస్తరింపజేస్తాడు. ప్రియులారా, ఎవరి పట్ల కరుణ చూపాలో, ఎవరిని శిక్షించాలో దేవునికి మాత్రమే తెలుసు. ఆయన కనికరము ఉచితమైనది. మనుషులు తమ ప్రయత్నాల ద్వారా దాన్ని సాధించుకోలేరు. లేక తమకు అది కావాలి కాబట్టి బలవంతముగా దేవుని నుండి దాన్ని స్వాధీనము చేసుకొనలేరు. దీన్ని బట్టి దేవుడు కఠిన హృదయుడని, కనికరమును చూపడం ఆయనకంతగా ఇష్టము లేదని మనం అనుకొనకూడదు. ఎందుకంటే ఎవరైనా తన పాపములను విడిచిపెట్టి దేవుని వైపుకు తిరిగితే వారిపై ఆయన తప్పక కనికరము చూపుతాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, దేవుని జాలి, దయ, ప్రేమగల సంకల్పానికి వ్యతిరేకమైన కఠిన సంకల్పం మరొకటి ఆయనలో లేదు. వీలైన చోటెల్లా కనికరమును చూపుతాడు, తప్పని సరైతే శిక్షిస్తాడు. ఆయన సర్వాధిపత్యం ఆయన ప్రేమకు విరుద్ధముగా ఎన్నడూ పనిచేయదు. ఇక్కడ సమాధానం అంటే హృదయంలో నెమ్మది, మనశ్శాంతి, వీటిని మీకిచ్చేది యేసు క్రీస్తు ప్రభువే. పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివిన ప్రకారము ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము వలన మనకు కలుగు ఆశీర్వాదములు ఎంత అత్యున్నతమైనవో మనము కొంచెము లోతుగా పరిశీలించి తెలుసుకుందాం. ప్రతిదినము మనము మరియు మన కుటుంబము పరిశుద్ధాత్మ ద్వారా పొందిన కృప సమాధానములతోనూ పరిశుద్ధతతో నింపబడుట ఎంతో ఆవశ్యకం. అందువలన మనము మన జీవితంలో ఇటువంటి భాగ్యమును పొందుటకు సహాయము చేయమని దేవుని వేడుకొందాం. అలాగున వేడుకున్నప్పుడు నిశ్చయముగా మీ జీవితాలను దేవుడు కృపతోనూ సమాధానముతోనూ వర్ధిల్లజేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా పరిశుద్ధత పొందుట ద్వారా కృపయు సమాధానమును పొందుకొని ఇతరులను కూడా ఈ మార్గములో నడిపించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మీకు సమాధానకరమైన జీవితాన్ని దయచేయాలనుకుంటున్నాడు. ఈ లోకములో కావలసిన మిగుల పెద్ద ఆయుధము దేవుని సమాధానము. ఆయన సమాధానము మనలో ఉన్నప్పుడు మనలను ఎవరు కూడా కలువర పెట్టలేరు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో మరియు మీ కుటుంబంలో శాంతికి విఘాతము కలిగిస్తున్న ప్రతి అంశాన్ని గూర్చి దేవుని పాదసన్నిధిలో ధైర్యముగా నిజాయితీగా చెప్పండి. ఆయన కృప మీలోను మరియు మీ కుటుంబంలో సమాధానాన్ని విస్తరింపజేస్తుంది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన యొద్ద విన్నవించి సమాధాన ప్రభువును మీ హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే దేవుని సమాధానము మిమ్మల్ని నింపుతుంది. అటు తరువాత లోకంలో మీరు చూడండి, సమాధానముతో నింపబడిన వారుగా కనబడతారు. తద్వారా పరిపూర్ణ విజయము నిత్యము మీ జీవితంలో కలుగుతుంది. సమస్త జ్ఞానమునకు మించిన దైవికమైన సమాధానము మీ హృదయమును ఏలుచు, మీకు కావలి కాయుచు, మిమ్మను దేవుని స్వరూపమునకు మార్చి మిమ్మను దీవిస్తాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు మీకు గొప్ప సమాధానమునిచ్చి మీపై ఆయన కృపను విస్తరించినట్లు చేసి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప సమాధానము దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సమాధానకరమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ శుభకార్యాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డకు మీ ఆశీర్వాదకరమైన దీవెనలను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవ, దైవికమైన కృపను సమాధానమును పొందుటకు, పరిశుద్ధముగా ఉండుటకు పరిశుద్ధాత్మ అభిషేకమును మాకు దయచేయము. అయ్యా, నీవు సమాధానకర్తయగు అధిపతివిని, మా అవసరాలు కోరికలు నీకు తెలుసు. దేవ, మా కుటుంబంలో శాంతికి విఘాతము కలిగించే సాతాను పన్నాగాలన్నిటినీ నీవే తొలగించుము. అయ్యా, మా కుటుంబాలలో సమాధానమును పాడుచేయు అపవాదిని లయపరచుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము నీ నీడలో మేము నిలిచి నీ వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను మాకు శాంతిని సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిన్ను హత్తుకొని జీవించినట్లు అటువంటి కృపను మాకు చూపమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానములు లేని మా కుటుంబాలు నీలో జీవించినట్లు మరి నీ పరిశుద్ధాత్మ ద్వారా మేము నీ కృపను పొందునట్లు మాకటువంటి పరిశుద్ధమైన జీవితమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇతరులను కూడా ఈ విధమైన దైవికమైన పరిశుద్ధ జీవితంలోనికి నడిపించుటకును వారి పట్ల నీ ఆత్మ ద్వారా కృపయు సమాధానమును విస్తరించినట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మీ కరుణ గల హస్తంతో బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.